జై భీమ్, జై ఇన్సాన్, ఎంఎన్ఎస్ జిందాబాద్, జిందాబాద్,
జై భీమ్, జై ఇన్సాన్, జిందాబాద్, ఎంఎన్ఎస్ జిందాబాద్.
హాయ్ మిత్రులారా, నేను మీ అచ్యుత్ రాజ్. ఈరోజు నేను మేడ్చల్ జిల్లా అధ్యక్షులు చంద్రశేఖర్ అన్న గారి ఇంటికి వచ్చాను. సో ఎంతో తన ప్రేమతో, కుటుంబ ప్రేమతో ఇక్కడ ఉన్న మన ఎంఎన్ఎస్ నాయకులతో కలిసి మంచి భోజన ఏర్పాటు కూడా చేయడం జరిగింది. మేమందరం కలిసి ఈరోజు మన సంఘ ఆలోచనల్ని అలాగే వ్యక్తిగతంగా పరిచయాలు కూడా పూర్తి చేసుకొని దాదాపు ఒకటైతా ఉంది రాత్రి. మేము ఎనిమిది గంటలకు లేదా బహుశా తొమ్మిది గంటలకు మొదలుపెట్టిన ప్రోగ్రాం ఇప్పటి వరకు కూడా కొనసాగింది. సో ఈ కార్యక్రమానికి వచ్చి ప్రతి ఒక్కరూ ఇక్కడ ఉన్న ఎంఎన్ఎస్ నాయకులు అలాగే అన్ని కార్యక్రమాల్లో పాల్గొన్న నాయకులు కూడా కుటుంబ సమ్మేళనంతో సమ్మేళనంతో కలిసి ఈరోజు ఒక చిన్న మీటింగ్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి పాల్గొన్న అన్నలకి నాకు ఎంతో ఇక్కడ వచ్చి ఆతిథ్యం ఇచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. సో మరొకసారి మీరంతా కూడా ఎక్కడికైనా ఎక్కడికైనా వెళ్ళినప్పుడు మీరు కూడా మన ఎంఎన్ఎస్ నాయకులు ఎవరైతే ఇక్కడ ఎక్కడెక్కడైతే మన వాళ్ళు ఉన్నారో మీరు కూడా వెళ్ళి కలిసి మన వాళ్ళతో చర్చించాలని, ఎంఎన్ఎస్ని మరింత బలోపేతం చేసి సమాజంలో ఉన్న మూఢనమ్మకాలను తొలగించాలని చెప్పి కోరుకుంటూ అందరికీ జై భీమ్, జై ఇన్సాన్.
జై భీమ్.
జై.
జై భీమ్.